భారత్ south Africa మధ్య వన్డే పోర్ అనేది తుది దశకు చేరుకుందని చెప్పాలి. చెరో విజయం తర్వాత ఇప్పుడు ఈ మ్యాచ్ అనేది చాలా ఉత్కంఠగా ఉంది. విశాఖ ఇంటర్నేషనల్ స్టేడియంలో రేపు 1:30కైతే ఈ మ్యాచ్ జరగనుంది. అయితే ఎవరు గెలవబోతున్నారు అనేది అభిమానుల్లో కూడా ఉత్కంఠ అనేది ఎక్కువగా నెలకొంది. సో ఇప్పటి నుంచే ఆ విశాఖ స్టేడియం దగ్గర అయితే ఒక కోలాహలం నెలకొంది. సో అసలు ఏ జట్టు గెలుస్తుంది, సిరీస్ అనేది కైవసం చేసుకునే అవకాశం ఎవరికి ఉంటుంది, మ్యాచ్ అనేది కప్పు ఎవరు గెలుస్తారు అనేది మనం ఈ డిబేట్లో అనేది కంటిన్యూ చేద్దాం. సో మనతో పాటు sports analyst Sudeer మహ్వారి గారు ఉన్నారు. సో హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే స్వప్నిక, చెప్పండి. Good morning to you.
Yes sir, అంటే ఇప్పుడు విశాఖ దగ్గర ఆల్రెడీ ఒక కోలాహలం అయితే నెలకొంది. సో మీ ఇంతకుముందు మాట్లాడుకున్నట్లు 1-1 అంటే ఒక విజయం తర్వాత చెరో విజయం తర్వాత ఈ మ్యాచ్ అనేది ఎవరు గెలవబోతున్నారు అనేది ఒక ఉత్కంఠ అయితే ఉంది కదా. సో విశాఖ దగ్గర ఎలా ఉండబోతుంది ఈ మ్యాచ్, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
Absolute, it's been an exciting series so far. ఎందుకంటే 300 plus runs two matches లో స్కోర్ చేయబడ్డాయి. అండ్ that ఒక మంచి టోటల్ కూడా చేంజ్ చేశారు. I think one of the three big chases లో ఇది ఒకటి south Africa చేజ్ చేసింది మొన్న ఇండియా అగెనెస్ట్ 358 అనేది. అండ్ సౌత్ ఆఫ్రికాకు చేజింగ్ అనేది అంత పెద్ద ఎప్పుడు కూడా కష్టంగా కనబడదు, because వాళ్ళపైనే చాలా రికార్డ్స్ ఉన్నాయి. అగెనెస్ట్ ఆస్ట్రేలియా వాళ్ళు 400 కూడా చేజ్ చేయగలిగారు Swapna. And it's been a good series so far, no doubt, tight series. And 1-1 match గెలుచున్నారు కనుక విశాఖపట్నంలో జరిగే మ్యాచ్ చాలా ఎక్సైటింగ్ గా ఉంటది. And wait and see, ఎందుకంటే కొంచెం బౌలింగ్ విభాగంలో కొంచెం స్ట్రెంగ్తన్ చేసుకోవడం అనేది చాలా important. Otherwise batting has been fantastic. And that Virat Kohli ఎప్పుడైతే అద్భుతంగా ఫామ్ లో ఉన్నాడో I think అదొక ప్లస్ పాయింట్ అయిపోయింది ఇండియాకు. అండ్ రన్స్ అయితే స్కోర్ చేస్తున్నారు కానీ ఓన్లీ జస్ట్ బౌలింగ్ విభాగంలో కొంచెం ఇండియా ఇంకా పకడ్బందీగా ఉండాలి, because South African batting lineup is very strong actually. And నిన్న బౌమా కూడా ఆడాడు. తర్వాత వాళ్ళకు బ్రహ్మాండమైనటువంటి హిట్టర్స్ ఉన్నారు. ఇప్పుడు బాష్ వరకు యాసన్ అంటే లోవర్ ఆర్డర్ లో చూసినట్లయితే అందరూ కూడా మ్యాచ్ గెలిపించేటటువంటి యూస్ఫుల్ ప్లేయర్స్ ఉన్నారు కనుక I think వాళ్ళను తక్కువ అంచనా అసలుకే వేయలేం మనం. మొన్న కూడా చెప్పుకున్నాం, south Africa మీరు అడిగినప్పుడు నేను చెప్పాను 300 దగ్గరికి వచ్చారు అంటే వాళ్ళకి కెపాసిటీ ఉంది. వాళ్ళకు మంచి వన్ డే టీం, మంచి టెస్ట్ టీం కూడా. ఇప్పుడు టెస్ట్ మ్యాచెస్ లో కూడా 2-0 తోటి ఇండియాతో విక్టరీ సాధించారంటే I think they are good side and ఒక మంచి టీమ్ గా బిల్డ్ అవుతుంది South Africa. That's good sign actually. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ వరల్డ్ కప్ నేను అనుకుంటాను అక్కడనే జరుగుతుంది కనుక అప్పటి వరకు మరింత వాళ్ళు స్ట్రెంగ్ అయినట్టయితే it will be good for them. And they are really playing good cricket in India అండి, డౌటే లేదు. పాకిస్తాన్ లో కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ కనబరిచారు. ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయిన తర్వాత కంబ్యాక్ చేసి సెకండ్ టెస్ట్ మ్యాచ్ గెలిచారు, 1-1తో డ్రా కూడా చేసుకోగలిగారు. అంటే వాళ్ళ రికార్డ్ మీరు చూసినట్లయితే స్వప్నిక, ఏషియన్ కంట్రీస్లో బంగ్లాదేశ్లో విక్టరీ 2021 నుంచి 2020 అంటే లాస్ట్ 5 ఇయర్స్లో చూసినట్లయితే it's been fantastic actually. అంటే 2014 నుండి 20 వరకు ఎన్ని మ్యాచెస్ అయితే వాళ్ళు ఎక్కువ ఓడిపోయేదో అన్ని మ్యాచెస్ కంటే డబుల్ గెలుస్తూ వచ్చారంటే I think వాళ్ళ కండిషన్స్ కు అలవాటు పడుతున్నారు ప్లేయర్స్. దానికి చాలా కారణాలు మనం చర్చించాం. ఒకటి ఇండియాలో ఐపీఎల్ ఆడడం, ప్లేయర్స్ పాకిస్తాన్ లీగ్ లో ఆడతారు, తర్వాత శ్రీలంకలో ఆడతారు. సో ఇవన్నీ ఆడటంతో వాళ్ళకు ఆఫ్ఘనిస్తాన్ టీం అన్ని వీళ్ళన్ని తోటి దుబాయ్లో ఆడే ఛాన్సెస్ వస్తున్నాయి వాళ్ళు. సో వీళ్ళ కండిషన్స్ అలవాటు పడుతున్నారు కనుక I think sub continent conditions కు I think they are playing good cricket. So it's definitely going to be an interesting match tomorrow, doubt లేదు.
Yes sir, అంటే ఇప్పుడు 2.5 ఏళ్ల తర్వాత మళ్ళీ విశాఖ గడ్డ మీద అయితే ఇంటర్నేషనల్ ఒక మ్యాచ్ అనేది జరుగుతుందని చెప్పొచ్చు. మరి పిచ్ కావచ్చు లేదా బ్యాటింగ్, బౌలింగ్ ఇలాంటి మార్పులన్నీ ఏ విధంగా ఉండబోతున్నాయి?
See, first of all Virat కోహ్లీకి చాలా లక్కీ గ్రౌండ్ ఇది. virat kohli, ధోని వీళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా రాణించినటువంటి ప్లేస్ ఇది. rohit sharma కూడా మంచి ప్లేస్ ఇది. India of course terrific record ఉంది ఇక్కడ, డౌటే లేదు అందులో. అంటే if you go by records, but the way South Africans are playing Swapnika, I think అంటే ఒక ఈజీ మ్యాచ్ అయితే కాకపోవచ్చు. ఎందుకంటే కండిషన్స్ ఇక్కడ ఒక్కొక్కసారి అంటే just 4-5 years ago when IPL matches were held, IPL matches అప్పటి నుంచి జరుగుతూనే ఉన్నాయి కానీ అప్పుడు కొంచెం వికెట్ చాలా స్లోగా కనబడింది. బట్ రీసెంట్ గా మేము చూసాం, ఈవెన్ మేము ఏపీఎల్ కవర్ వెళ్ళినప్పుడు కూడా యాజ్ ఎ కమెంటేటర్ గా I think good batting wicket అండి. మంచి కండిషన్స్ అద్భుతంగా ఉంటాయి. అంత పెద్ద గ్రౌండ్ కాదు ఇది, మీకు సిక్సెస్ సాధించడం కూడా అంత కష్టం కాకపోవచ్చు. So I think exciting match ఉంటుంది, డౌటే లేదు. ఎందుకంటే కండిషన్స్ ఇప్పుడు కొంచెం బ్యాటింగ్ ఫేవరబుల్ గానే మారుతున్నాయి విశాఖపట్నంలో. చాలా మంచి వికెట్ అండ్ మంచి అట్మాస్ఫియర్ ఉంటుంది, ముఖ్యంగా సముద్రానికి చాలా దగ్గరలో ఉంటుంది. సో మీకు ఎటు చూసా కానీ ఎటు చూసా కొండలే, అటు చూసా కొండలే, ఒకవైపు సముద్రం. సో అప్పుడప్పుడు గాలి వీస్తూ ఉంటుంది ఆ సమయాల్లో కొంచెం బౌలర్స్కి హెల్ప్ఫుల్ కండిషన్స్ కూడా ఉంటాయి. Because we saw that happening in IPL also. Even Sunrisers Hyderabad Delhi against ఆడుతున్నప్పుడు కూడా మనం చూసాం. ఢిల్లీకి ఇది రియల్గా చెప్పాలంటే సెకండ్ హోమ్ గ్రౌండ్ ఐపీఎల్లో. అండ్ ఆ మ్యాచ్లో I was there covering actually couple of IPL matches. So I think it's different. ఒక్కొక్కసారి కండిషన్స్ బౌలర్స్ ఫేవరబుల్ గా ఉంటాయి కానీ బట్ అదర్వైజ్ ఓవరాల్ గా మీరు చూసినట్లయితే విశాఖపట్నంలో మంచి కండిషన్స్ ఉంటాయి బ్యాటింగ్ కు. And hope that will have a fantastic match tomorrow. ఒక రన్ ఫీస్ట్ మ్యాచ్ చూసే ఛాన్స్ ఉండవచ్చు స్వప్నిక.
యెస్ సార్, అంటే ఇప్పుడు మీరు అన్నారు south africa కూడా చాలా టఫ్ ఫైట్ అయితే ఇస్తుంది అని. ఒకవేళ team india గెలవాలి అంటే ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుంది అంటారు? అంటే ఆ ప్రెజర్ కానీ, ఎందుకంటే చివరి మ్యాచ్ కాబట్టి, కప్పుకు చాలా దగ్గరగా ఉన్న మ్యాచ్ కాబట్టి ఆ ప్రెజర్ని ఎలా హ్యాండిల్ చేస్తే బెటర్గా గెలిచే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు కారణాలు ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు చూడండి వన్డే మ్యాచెస్ లో అంటే ఇప్పుడు మీకు బౌలింగ్ అనేది ప్రతి ఫార్మాట్ లో ఇంపార్టెంట్. మీరు టెస్ట్ మ్యాచెస్ లో గెలవాలి అంటే 20 వికెట్ తీసుకోవాలి. 20-20 మ్యాచెస్ లో కూడా తక్కువ స్కోర్ చేస్తున్నప్పుడు మీరు బౌలర్స్ మాత్రమే కట్టడి చేయగలుగుతారు. సో బౌలింగ్ యూనిట్ లో కొంచెం బలం అనేది కావాలి. ఎందుకంటే బుమ్రా లేకపోవడం అనేది అఫ్కోర్స్ మనకు వన్ డే మ్యాచెస్ లో ఆడటం లేదు కనుక అది కొంచెం అతని ఎఫెక్ట్ కనబడుతూ ఉంది, డౌటే లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి యంగ్స్టర్స్ చక్కగానే బౌలింగ్ చేస్తున్నారు. Prasidh Krishna was okay yesterday, Arshdeep పర్వాలేదు అనిపించుకుంటున్నాడు. అండ్ హర్షిత్ రాణా కూడా అవకాశం వచ్చినప్పుడల్లా మంచి బౌలింగే కనబడుతున్నాడు. బట్ స్పిన్నర్స్ కూడా రన్స్ ఇస్తున్నారు. అంటే సౌత్ ఆఫ్రికన్ బ్యాటింగ్ లైనప్ కూడా స్ట్రాంగ్ ఉంది. అంటే వాళ్ళు కండిషన్స్కి అలవాటు పడడంతో ఇండియాలో వాళ్ళు కూడా అద్భుతంగా ఆడుతున్నారు. అంటే స్పిన్ అగేనెస్ట్ కూడా వాళ్ళకి అంత పెద్ద పెద్ద ఎఫెక్ట్ ఏం కనబడలేదు. గతంలోనైతే స్పిన్నర్స్ ఆడడంలో చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొనేవారు ఓవర్సీస్ బ్యాటర్స్ అందరూ కూడా. బట్ ఇప్పుడు అలా జరగటం లేదు, because they are getting used to the conditions. ఇప్పుడు విశాఖపట్నంలో కూడా మీరు చూసినట్లయితే చాలా మంది ఆడారు. ఇప్పుడు సన్ రైజర్స్ ఆడినప్పుడు మనందరికీ తెలుసు, యాసన్ లాంటి ప్లేయర్స్ ఆడతారు, మార్క్రమ్ ఆడతాడు, ఇక్కడ ఆడడా, చాలా మ్యాచెస్ ఆడాడు. ఒక రకంగా ఇది సెకండ్ హోమ్ గ్రౌండ్ అనాలి. అంటే ఒక తెలుగు టీం మీకు సన్ రైజర్స్ అయినా కానీ విశాఖపట్నం అనేది వాళ్ళకు సెకండ్ గ్రౌండ్ లాంటిది, హోమ్ గ్రౌండ్ లాంటిది. సో ఇక్కడ కండిషన్స్ నేను అనుకుంటాను చాలా మంది సౌత్ ఆఫ్రికన్స్ అంత కొత్త ఏం కాదు. They played before and they scored runs, they won matches actually. So I think అందుకనే ఒక మంచి మ్యాచ్ ఉంటుంది, డౌట్ లేదు. ఎందుకంటే ఇండియాలో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు virat kohli అండ్ రాహుల్ వీళ్ళిద్దరు చాలా అద్భుతంగా ఆడుతున్నారు. ఇంకా టాప్ ఆర్డర్లో కొంచెం rohit sharma ఈ టోర్నమెంట్ లో పూర్తిగా క్లిక్ కాలేదు. ఎందుకంటే ఆస్ట్రేలియాలో he was brilliant అండి. ఆస్ట్రేలియాలో సెంచరీ సాధించాడు, 50 సాధించాడు. And Yashasvi Jaiswal is having a good start, కానీ దాన్ని క్యాపిటలైజ్ చేసుకోవటం లేదు. అంటే ఒక బిగ్ ఇన్నింగ్స్ ఆడేటటువంటి కెపాసిటీ ఉన్నటువంటి ప్లేయర్. ఎందుకంటే ఇప్పుడు శుభ్మన్ గిల్ లేడు కనుక I think lot of responsibilities there on Yashasvi Jaiswal and I think he has to shoulder that. ఎందుకంటే చాలా మంచి అవకాశం యంగ్స్టర్ కు. అండ్ 2027 వరల్డ్ కప్ వరకు అతడు ఎస్టాబ్లిష్ కావాలి అంటే, ఎందుకంటే కాంపిటీషన్ చాలా టఫ్ గా ఉంటుంది అప్పటి వరకు. ఎస్టాబ్లిష్ కావాలి ఓపెనర్ గా అంటే అతని స్పార్క్ ను అతడు కొంచెం యూజ్ చేసుకోవాలి, అతనికి ఉన్నటువంటి టాలెంట్ ను ఉపయోగించుకోవాలి. అండ్ రోహిత్ శర్మతో కలిసి ఆడే అవకాశం అతనికి. ఇద్దరు అఫ్ కోర్స్ ముంబైకి ఆడతారు కానీ బట్ ఐపీఎల్ లో డిఫరెంట్ టీమ్స్ ఆడతారు. We know that actually 2020లో ఇండియాకి ఆడుతున్నప్పుడు సేమ్ టీమ్ ఆడతారు. virat kohli అఫ్ కోర్స్ అద్భుతంగా ఆడుతున్నాడు. అండ్ ఇంకా కొంచెం నేను అనుకుంటాను టాప్ ఆర్డర్ ఇంకా మరింత క్లిక్ అయినట్లయితే, because మంచి స్కోరింగ్ గ్రౌండ్ కనుక ఇక్కడ కూడా నేను అనుకుంటాను 300+ చూసే ఛాన్స్ లేకపోలేదు. ఆల్రెడీ 2 బిగ్ మ్యాచెస్ చూసాం స్వప్నిక మనం first 2 matches, and this is going to be high scoring match also in my opinion.
Yes sir, అంటే ఇప్పుడు సౌత్ ఆఫ్రికాకి మన ఇండియన్ పిచ్ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుందంటూ గతంలో కూడా మనం విమర్శలు చూస్తూ వచ్చాం. సో ఈ మ్యాచ్లో ఒకవేళ south africa గెలవాలి అంటే ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుందంటారు?
I think South Africa have done well in this series so far. Test matches లో 2 విక్టరీస్ ఉన్నాయి స్వప్నిక వాళ్ళకు, అండ్ వన్ డే మ్యాచెస్ లో వాళ్ళు ఈక్వల్ చేయగలిగి ఈవెన్ ఫస్ట్ మ్యాచ్ లో కూడా they came very close. మనం డిస్కస్ కూడా చేసాం, మీరు అడిగారు కూడా south africa అంత క్లోజ్ గా వచ్చింది. వాళ్ళని ఎప్పుడు కూడా మీరు తక్కువ అంచనా వేయలేదు. షార్ట్ ఫార్మాట్ లో ఇప్పుడు 2020 వరల్డ్ కప్ లో ఇండియా అగేనెస్ట్ ఆడారు అంటే వాళ్ళకు ఎబిలిటీ ఉంది, వాళ్ళకి ప్లేయర్స్ ఉన్నారండి. వాళ్ళు 1990s లో ఎప్పుడైతే మళ్ళీ తిరిగి వచ్చారో అపార్థైడ్ పాలసీ తర్వాత, వాళ్ళ ఓన్లీ బిగ్ కప్ అనేది వాళ్ళని కొంచెం దూరం చేస్తుంది, వరల్డ్ కప్ లాంటిది. కానీ బట్ అదర్వైజ్ టెస్ట్ మ్యాచెస్ లో 2010 వరకు నేను అనుకుంటాను స్మిత్ ఆడుతున్నప్పుడు అయితే అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ కనబరిచారు వాళ్ళు. అండ్ వాళ్ళకు చూడండి, వాళ్ళకు ఎవ్రీ జనరేషన్ లో వాళ్ళకు కూడా ఇప్పుడు ఎంటీని తర్వాత రబడా లాంటి ఒక బౌలర్ లభించడం, స్టెయిన్ తర్వాత వాళ్ళకు ఇప్పుడు బౌష్ లభించడం, యాసన్ లభించడం, ఎంగిడి ఉన్నాడు వాళ్ళకు. అండ్ అప్పుడు రబడా అంటే ఈ సిరీస్ లో అన్ఫార్చునేట్లీ ఇంజరీ కారణంగా ఫస్ట్ టూ మ్యాచెస్ కూడా ఆడలే టెస్ట్ మ్యాచెస్ అతను. బట్ అదర్వైజ్ బెంచ్ స్ట్రెంత్ అద్భుతంగా ఉంది వాళ్ళకు. అండ్ I think వాళ్ళకు కపుల్ ఆఫ్ ఆల్రౌండర్స్ ఉన్నారు. మోల్డర్ లాంటి ఆల్రౌండర్ ఉన్నాడు వాళ్ళకు, బోష్ బౌలింగ్ చేయగలుగుతాడు, బ్యాటింగ్ చేయగలుగుతాడు. And Maharaj he can bat also and is bowling well, last match లో చూసాం. సో I think వాళ్ళకు బౌలింగ్ అండ్ బ్యాటింగ్ రెండిట్లలో బౌమా, మీరు బ్రిడ్జ్ కింద తీసుకున్నా కానీ బ్రెవిస్ తీసుకున్నా, they're all de Zorzi అందరు కూడా చాలా అద్భుతంగా ఆడే ప్లేయర్. డికాక్, మీకు మార్క్రమ్, మీకు బ్యాటింగ్ లైనప్ చూడండి ఎంత స్ట్రాంగ్ గా ఉందో వాళ్ళది. సో అంత స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ ఉన్నటువంటి సౌత్ ఆఫ్రికన్ కట్టడి చేయాలంటే నేను అనుకుంటాను అంత ఈజీ కూడా కాకపోవచ్చు. They have shown their talent, they have shown their batting also in this series, Swapnika.
Yes sir, అంటే ఈ మ్యాచ్లో టాస్ ప్రభావం అనేది ఏ విధంగా ఉంటుంది సార్? ఎందుకంటే ఏ మ్యాచ్లో చూసుకున్నా టాస్ గెలిస్తే మేబీ ఆల్మోస్ట్ గెలిచినట్లే అనే ఒక ఇది ఉంటుంది, వాళ్ళల్లో కూడా ఎక్కువగా ఉత్సాహం అనేది వచ్చే అవకాశం ఉంటుంది కదా. సో ఇక్కడ ఒకవేళ టాస్ ప్రభావం ఎలా ఉంటుందంటారు?
ఒకటి స్వప్నిక, టాస్ అనేది that we have to ప్రభావం in the sense actually for example ఇప్పుడు వైజాగ్ లో సడన్ గా ఒక్కొక్కసారి మీరు ఎంత వర్షాకాలం అయినా కానీ వానలు పడకపోవచ్చు, ఎండాకాలం అయినా కానీ వానలు పడుతుంటాయి, అక్కడ చలికాలం అయినా ఒకసారి సడన్ గా వాన పడే ఛాన్స్ ఉంటుంది. సో ఏదైనా బాగా కూల్ వెదర్ కండిషన్స్ ఉన్నాయి, అఫ్కోర్స్ ఇది డే అండ్ నైట్ మ్యాచ్ కనుక నేను అనుకుంటాను అంత ప్రభావం ఉండకపోవచ్చు. బట్ ఒక డ్యూ ప్రభావం ఏదైనా ఉన్నట్లయితేనే కెప్టెన్ ఆలోచిస్తాడు, కానీ otherwise batting first or second I don't think it will make any difference. ఎందుకంటే ఈ సిరీస్ లో అయితే బ్యాటింగ్ ఫస్ట్ సెకండ్ అంత పెద్ద డిఫరెన్స్ కనబడలేదు మనకు. ఇండియా ఫస్ట్ మ్యాచ్ లో 330 ప్లస్ స్కోర్ చేసిన, 40 ప్లస్ స్కోర్ చేసినప్పుడు South Africa came very close. And second match లో south Africa 358 వాళ్ళు చేజ్ చేయగలిగారంటే బ్యాటింగ్ ఫస్ట్ సెకండ్ అంత పెద్ద ఇంపాక్ట్ ఏం కనబడలేదు. ఇక్కడ కూడా నాకు అనిపిస్తుంది అలాగే ఉండవచ్చు, ఎందుకంటే ఇక్కడ బిగ్ టోటల్స్ చేంజ్ కూడా చేసే ఒక అవకాశం ఉంటుంది బ్యాటింగ్ టీమ్స్ కు. అండ్ ఫస్ట్ బ్యాటింగ్ చేసినప్పుడు ఒక బిగ్ టోటల్ మీకు సెట్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో టాస్ అనేది నేను అనుకుంటాను అంత పెద్ద ఇంపాక్ట్ అయితే కనబరచకపోవచ్చు ఇప్పుడు అని అనిపిస్తుంది విశాఖపట్నంలో నాకు.
ఎస్ సార్, అంటే ఇప్పుడు విశాఖ స్టేడియంలో మన టీం అంటే మన team india కి ఏ విధంగా అంటే లాభం ఉంటుందని ఆల్రెడీ చెప్పారు. సో లాభం ఎంత ఉంటుందో మనం మైనస్ కూడా మాట్లాడుకోవాలి. సో లాభ నష్టాల గురించి ఒకసారి మాట్లాడాలంటే మన team india కి విశాఖ స్టేడియం ఏ విధంగా ఉంటుందంటారు?
I think it's been a good victory సాధించినటువంటి గ్రౌండ్ టెస్ట్ మ్యాచెస్ లో, వన్డే మ్యాచెస్ లో. చాలా మంది ప్లేయర్స్ కి ఇది లక్కీ గ్రౌండ్ కూడా. ధోని నుంచి మనం చూస్తూనే ఉన్నాం. I was lucky to cover all matches actually. Dhoni ఇక్కడ సెంచరీ సాధించినప్పుడు తన ఫస్ట్ సెంచరీ ఇక్కడనే I covered actually Pakistan against. And ఆ తర్వాత virat kohli ఇన్నింగ్స్ కూడా శ్రీలంక అగెనెస్ట్ ఆల్ టెస్ట్ కొన్ని couple of test matches cover చేశాను ఇక్కడ. కపుల్ ఆఫ్ వన్ డే మ్యాచెస్ చాలా కవర్ చేశాను ఇక్కడ. అయిన దాంట్లో దాదాపు ఒక 50-60% వరకు, అండ్ T20 matches కూడా, అండ్ ఐపీఎల్లో కూడా చాలా మ్యాచెస్ కవర్ చేసే అవకాశం వచ్చింది కనుక నేనైతే విశాఖపట్నం ఎప్పుడు కూడా ఒక మంచి వెన్యూగా భావిస్తూ ఉంటాను. It's very lovely place, lovely ground actually. Atmosphere అద్భుతంగా ఉంటుంది, క్లీన్ అట్మాస్ఫియర్ ఉంటుంది, కొంచెం పొల్యూషన్ తక్కువ ఉంటుంది ఆ ఏరియాలో. సో ప్లేయర్స్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు ముఖ్యంగా కండిషన్స్ ను. సో ఇక్కడ cricket వాతావరణం ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలి స్వప్నిక. అంటే ఇండియాకి వచ్చి వచ్చింది అనేది మనం పక్కకు పెట్టినట్లయితే చాలా అద్భుతమైనటువంటి కండిషన్స్ ఉంటాయి ఇక్కడ. అవుట్ ఫీల్డ్ చక్కగా ఉంటుంది, తర్వాత మీకు లష్ గ్రీన్ ఫెసిలిటీస్ ఉంటాయి. అండ్ చిన్న పెద్ద అంత పెద్ద హ్యూజ్ స్టేడియం ఏం కాకుండా కానీ 30-40 థౌసండ్ కెపాసిటీ ఇక్కడ అద్భుతంగా ఎంజాయ్ చేయవచ్చు. అండ్ అంత పెద్ద బిగ్ హ్యూజ్ హిట్టింగ్ సిక్సర్స్ కొరకు అంత పెద్ద గ్రౌండ్ ఏం కాదు, సిక్సర్స్ సాధించడం కూడా బ్యాటర్స్ అంత కష్టం కూడా కాకపోవచ్చు. సో కండిషన్స్ అద్భుతంగా ఉంటాయి ఇక్కడ. క్రికెట్ లవింగ్ పబ్లిక్ ఎక్కువగా ఉన్నారు, స్పోర్ట్స్ లవింగ్ పబ్లిక్ ఎక్కువ ఉన్నారు. క్రికెట్ ఎంజాయ్ చేసేటటువంటి వాళ్ళు విశాఖపట్నంలో ముఖ్యంగా whether South Africans sixers కొట్టే కానీ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, ఇండియన్స్ ఆడే ఎంజాయ్ చేస్తారు. Of course we all want India to win, but beating South Africa I think tomorrow is again is going to be task. I think ఒక big task for India.
Yes sir, అంటే ఇంతకుముందు మీరు విరాట్ కోహ్లీకి చాలా లక్కీ స్టేడియం అని కూడా చెప్పారు. అంటే లాస్ట్ టైం మనం సౌత్ ఆఫ్రికాలో 17 రన్స్తోనే గెలిచింది కదా. సో ఈసారి గెలిస్తే ఎంతవరకు స్కోర్ చేసే అవకాశం ఉంటుంది? స్పిన్నర్స్ ప్రభావం ఏ విధంగా ఉంటుందంటారు?
See, already 50+ centuries ఉన్నాయి, 53 అతనికి వన్ డేలో, అండ్ 80+ సెంచరీస్ ఉన్నాయి టోటల్ మీకు ఇంటర్నేషనల్ క్రికెట్లో అతనికి. యా, ఇక్కడ ఒక మంచి ఇన్నింగ్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. హ్యాట్రిక్ ఆఫ్ సెంచరీస్ అయ్యే ఛాన్స్ కూడా లేకపోలేదు, ఎందుకంటే he loves the conditions here, he loves the place actually. Virat Kohli చాలా ఇష్టపడుతుంటాడు. ఎప్పుడు కూడా విశాఖపట్నం వచ్చినప్పుడల్లా అతను చెప్తుంటాడు, it's ఒక లక్కీ హ్యాపీ అంటే గ్రౌండ్ నాకని చెప్పి. I think Virat Kohli నుంచి ఒక మంచి ఇన్నింగ్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ అతనికి ముఖ్యంగా ఫస్ట్ టూ మ్యాచెస్ లో స్టార్టింగ్ లోనే బ్యాటింగ్ వచ్చింది కూడా. ఇప్పుడు rohit sharma త్వరగా అవుట్ కావడం, జైస్వాల్ అవుట్ కావడం తోటి he got an opportunity at the top ఆర్డర్లోనే వచ్చింది. అండ్ మొన్న చూసినట్లయితే 39 ఓవర్స్ వరకు ఉండి ఆల్రెడీ 100 స్కోర్ చేశాడు. అంటే ఇంకొక 10 ఓవర్స్ ఆడినట్లయితే మరొక బిగ్ ఇన్నింగ్స్ ఆడే ఛాన్స్ కూడా ఉండింది. అతను is known for that also. Virat Kohli ఎప్పుడు డబుల్ సెంచరీస్ ఎక్కువగా సాధిస్తుంటాడు టెస్ట్ మ్యాచెస్ లో, వన్ డే మ్యాచెస్ లో కూడా 130, 140, 150 బిగ్ ఇన్నింగ్స్ ఆడే కెపాసిటీ ఉంది. అండ్ నేను అనుకుంటాను రోహిత్ కూడా he might like the conditions tomorrow, because వీళ్ళిద్దరు నుండి అఫ్ కోర్స్ చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ వీళ్ళిద్దరు వరల్డ్ కప్ వరకు ఆడాలని చెప్పి అందరూ కోరుతున్నారు కనుక I think వాళ్ళ మంచి ఫామ్ రేపు కూడా కనబరిచినట్లయితే మళ్ళీ న్యూజిలాండ్ సిరీస్ వరకు వాళ్ళు వెయిట్ చేయాలి స్వప్నిక, ఎందుకంటే న్యూజిలాండ్ నెక్స్ట్ మంత్ వస్తారు వన్ డే మ్యాచెస్ ఆడడానికి, T20 ఆడడానికి. అండ్ అప్పటి వరకు నేను అనుకుంటాను they would wait for that. And ఎందుకంటే వాళ్ళు ఓన్లీ వన్ డే ఫార్మాట్లోనే ఆడుతున్నారు, T20 నుంచి రిటైర్మెంట్ తీసుకున్నారు, టెస్ట్ మ్యాచెస్లో ఆడటం లేదు ఇప్పుడు కనుక ఓన్లీ ఈ ఫార్మాట్లోనే వాళ్ళిద్దరిని చూస్తున్నారు కనుక I think this is going to be good opportunity for them actually. ఎందుకంటే మళ్ళీ సిరీస్ వరకు వాళ్ళు వెయిట్ చేయాలి. అఫ్ కోర్స్ ఇంకా డొమెస్టిక్ క్రికెట్లో ఆడే ఛాన్స్ ఉంటుంది మీకు, వాళ్ళకు 50-50 ఓవర్ మ్యాచెస్ ఆడవచ్చు, రంజీ మ్యాచెస్ ఆడవచ్చు. But how much show interest they show అనేది మనకు నెక్స్ట్ క్వశ్చన్. బట్ అదర్వైజ్ వాళ్ళ ఫామ్ అనేది చాలా చాలా కీలకం అనేది అందరూ చెప్తున్నారు. వాళ్ళందరూ అందరూ ఊహించేది ఏంటంటే రోహిత్ అండ్ విరాట్ వాళ్ళు వరల్డ్ కప్ ఉంటే బాగుంటుంది అని చెప్పి. అండ్ ఇప్పుడైతే ఏం ప్రాబ్లమ్స్ కనబట్టలేదు, ఫిట్ గా ఉన్నారు, అద్భుతంగా ఆడుతున్నారు. What a player Virat Kohli! మొన్న చూసాం కదా the kind of shots he played actually, అద్భుతంగా ఆడుతున్నాడు. అండ్ అతని ఫామ్ అనేది విరాట్ కోహ్లీది tomorrow it's gonna be very important for India.
Yes sir, అంటే ఈ మ్యాచ్ అనేది డిసైడర్ మ్యాచ్గా అనుకుంటున్నాం కాబట్టి సో ప్లేయర్ టు వాచ్ అనుకునేది ఎవరయ్యే అవకాశం ఉంటుందంటారు?
Well, top 3 ఆర్డర్లో ఎవరైనా కావచ్చు ఇండియా నుంచి. Maybe it might be Rohit or Virat or Jaiswal also. I think that is my expectation. And south ఆఫ్రికాలో నేను అనుకుంటాను మార్క్రమ్ అండ్ డెకాక్, బౌమా ఈ ముగ్గురు ఎవరైనా టాప్ ఆడే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే because they really played well. And only thing ఏంటంటే ఇండియాకు కొంచెం బౌలింగ్ స్ట్రెంథన్ చేసుకునేది ఛాన్స్ ఎలా చేసుకుంటారు అనేది, ఉన్న వనరులు ఎలా ఉపయోగించుకుంటారు అనేది ఒక question mark. But otherwise they're good side. Washington Sundar లాంటి ఆల్రౌండర్ ఉండడం, జడేజా లాంటి ఒక ఆల్రౌండర్ ఉండడం, it's always a plus point అండి, డౌట్ లేదు. బట్ south africa కూడా అద్భుతంగా ఆడుతున్నారు కనుక it's a challenge, అంటే ఒక సవాలే ఇండియాకి, అంత ఈజీ కూడా కాకపోవచ్చు.
ఎస్ సార్, అంటే team india గత రెండు మ్యాచ్ల్లో నేర్చుకున్న లెసన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ మ్యాచ్ గెలవడానికి ఉపయోగపడతాయంటారా?
Why not? Because chasing opposition చేస్తున్నప్పుడే వాళ్ళు కష్టపడుతున్నారు అంటే ఆపోజిషన్ చాలా దగ్గరికి వస్తున్నారు అంటే, ఫస్ట్ మ్యాచ్ లో దగ్గరికి వచ్చారు అంటే I think only మీకు వీక్నెస్ ఎక్కడైనా కనబడింది అంటే స్వప్నిక ఓన్లీ బౌలింగ్ లో కొంచెం పకడ్బందీగా ఉండాలి అనే అదే కనబడింది. సెకండ్ మ్యాచ్ లో వాళ్ళు చేజ్ కూడా చేయగలిగారు 49.2 ఓవర్స్ లో, అంటే ఇంకా మరింత కొంచెం కష్టంగా కనబడింది బౌలింగ్ అనేది. So I think that is the only area where Indians have to improve, and otherwise it's a good team, good all round team actually playing well, and hope that they will win the series by winning the match tomorrow.
Yes sir, అంటే ఫైనల్గా చెప్పండి, సో రేపు జరగబోయే మ్యాచ్లో గెలుపు ఆల్మోస్ట్ మీరు చెప్పిన ఏదైనా ప్రిడిక్షన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆల్మోస్ట్ దగ్గరగానే చెప్తూ ఉంటారు కాబట్టి ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
I go with India 51-49 అనిపిస్తుంది, బట్ మేబీ 50-50 కూడా కావచ్చు tomorrow chance.
Okay, yes sir, thank you అండి, thank you so much. మరి రేపు మ్యాచ్ ఎవరు గెలుస్తారు అనేది కూడా చూద్దాం. ఎందుకంటే ఈ మ్యాచ్ అనేది నిజంగానే ఒక తుది పోరని చెప్పాలి. కప్పుకు చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ మ్యాచ్ ఖచ్చితంగా team india గెలవాలి అంటూ కూడా ఇప్పటికే అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే మూడో వన్డే కోసం కూడా అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో రేపు తెలుస్తుంది సో ఎవరు గెలవబోతున్నారు, కప్పు అనేది ఎవరు గెలుచుకోబోతున్నారు అనేది. సో చూద్దాం మరి.